మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చేపట్టిన సమ్మెకు మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ళ లీలాకృష్ణ తన మద్దతు తెలియజేశారు. జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి మండపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట చేపట్టిన దీక్షా శిబిరాన్ని మంగళవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పనని ఇప్పుడు మాట తప్పారని విమర్శించారు. ప్రభుత్వం ఇచ్చిన 6 నెలల్లోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని హామీ ఇచ్చి తుంగలో తొక్కారని ఆరోపించారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నిరవధికంగా నిరసనలు తెలియజేస్తున్న గత 15 రోజులుగా నిరసన చేస్తున్న అంగన్వాడీ టీచర్లకి, అంగన్వాడీ వర్కర్లకి, అలాగే సోదర మహిళలకి, అలాగే ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ రెండు సమస్యలపై జనసేన పార్టీ కేవలం ఎన్నికలు 2 నెలలే ఉన్నాయి, అధికారంలోకి రాగానే మొదటి సమస్యగా అంగన్వాడీ మరియు పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించడానికి మా జనసేన పార్టీ కట్టుబడి ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా వారు కూడా కట్టుబడి ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. రాబోయే జనసేన తెలుగుదేశం కూటమి ద్వారా సామాన్య ప్రజలకి ఎంతో ఇబ్బందులు గురి చేస్తున్న ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని అధికారంలోకి తొలగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం రాబోతా ఉంది. పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం, అలాగే అంగన్వాడీ టీచర్ల సమస్యలు కూడా వెంటనే పరిష్కరించే విధంగా మా మేనిఫెస్టో, మా పార్టీ కార్యాచరణలో ప్రకటిస్తాం. వారికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం కేవలం ఇంకా ఈరోజు 26వ తారీఖు, ఈరోజు 4, ఇంకో నెల నెల 45 రోజులు మాత్రమే ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో సంపూర్ణమైన తిరుగుబాటు చేస్తామని చెప్పి ఈ అంగన్వాడీ అలాగే పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే ప్రభుత్వానికి మీరు సంపూర్ణమైన మద్దతు ప్రకటించండి. తప్పకుండా ఈ దుర్మార్గాన్ని ఇక్కడి నుంచి తరిమేసి మనందరం కూడా ఒక సుభిక్షమైన పాలన తీసుకు రాష్ట్రాన్ని తీసుకెళ్దామని చెప్పి కోరుకుంటూ వారికి మంచి జరగాలి, వారికి న్యాయమైన కోరికను తీర్చాలని చెప్పి పరిష్కరించాలని చెప్పి కోరుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.